భగిని హస్త భోజనం, దీనినే అన్నాచెల్లెళ్ల పండుగ అని కూడా అంటారు. అన్నా చెల్లెళ్ళు అత్యంత ప్రేమానురాగాలతో చేసుకునే పండగ ఇది. పూర్వం సూర్యకుమారుడైన యముడు తన సోదరి యమున ఇంటికి చాలా కాలం తర్వాత ఒక కార్తీక శుద్ధ విదియ రోజున అనుకోకుండా వెళ్తాడు. చాలా కాలం తర్వాత తన ఇంటికి వచ్చిన సోదరుడిని చూసి ఆశ్చర్యపోయిన యమున ఎదురు వెళ్ళి హారతి ఇచ్చి స్వాగతం పలికి తన చేతితో చేసిన పిండి వంటలతో అన్నకు భోజనం పెడుతుంది. అందుకు తృప్తి చెందిన యముడు సంతోషపడి కానుకలు ఇచ్చి ఏదైనా వరం కోరుకోమని అడుగుతాడు. అప్పుడు యమున ఈ రోజును అన్నాచెల్లెళ్ల పండుగగా అందరూ జరుపుకోవాలని కోరుకుంటుంది. దానికి యముడు అంగీకరించి ఈ పండగ చేసుకున్న వారికి అకాల మరణం కలగదు అని ఆశీర్వదిస్తాడు. అందుకే ఈరోజు యమద్వితీయ అనే పేరు కూడా వచ్చింది. ఈరోజు ప్రతి సోదరుడు తమ సోదరి ఇంటికి వెళ్ళి తమ సోదరి చేతి వంటను భుజించి కానుకలు ఇచ్చి సోదరిని ఆశీర్వదిస్తారు. దీనినే భయ్యా దూజ్ అని కూడా పిలుస్తారు.